హలో అండి, సంక్రాంతికి అందరం పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం కదా. వాటిల్లో మెయిన్గా చేసుకునేవి అరిసెలు. అరిసెలు చేసేసిన తర్వాత ఆ అరిసెలు చేసే బాండలు ఉంటుంది కదండి, మూకుడు అంటారు. దాన్ని శాంతి చేయడం అంటారు. మీరు తమ్నైల్ చూసే ఉండుంటారు, అరిసెల బాండలని శాంతి చేయడం
అమ్మ అంత నూనె.
నీళ్ళు కదరా.
ఏంటి అనేసి.
పద్మ, దీంట్లో ఉండే నూనె.
ఆ నూనె బయటకే ఉంటుంది. అది ఎంత పోసినా అది ఉడికిన తర్వాత నూనె ఏమో బయటకు వచ్చేస్తుంది.
సరే, పోసేది
అక్క చూడు, ఈ నూనె చూడు.
తగ్గించామంట. బాగా తక్కువ ఇది కావాలంటే ఒక వేయచ్చు. పోసే పోసే.
అని నీళ్ళు పోసుకున్నావా?
ఉడకాలి పోవు.
ఏం లేదండి, అరిసెలన్నీ చేసేసిన తర్వాత ఆ మూకుడులో ఉన్న ఆయిల్నంతా ఒక గిన్నెలోకి వంచేసి ఆ అరిసెల పిండి ఉంటుంది కదా, ఆ గిన్నెలో లాస్ట్లో ఒక 5-6 అరిసెలకి సరిపడా పిండిని వాటర్ వేసి కలిపేసి దాన్ని ఆ మూకుట్లో పోసి ఉడికిస్తారనమాట. అది ఆ బాండలిని శాంతి చేయడం అంటే. నాకు తెలియదండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలా వేసిన పిండిని కలుపుతూ కలుపుతూ ఉంటే అది ఉడికి ఉడికి హల్వాలాగా గట్టిగా అయిపోతుంది. దీన్నే ఉక్కిరి అని కూడా అంటారు. పూర్వం రోజుల్లో అయితే అరిసెలు చేసిన ప్రతిసారి ఇలా ఉక్కిరి చేసేవాళ్ళట.
ఎర్రగా రాదా?
మరీ ఎర్రగా కాదు.
అన్నీ వచ్చి వచ్చి
అక్క చూడు అక్క.
అంతేనండి, ఇంకా ఈ ఉక్కిరి రెడీ అయిపోయింది. ఇలా చేయడం వల్ల బాండలి శాంతిస్తుంది అనేసి నమ్ముతారట.
ఆపే ఆపే ఆపే.
అరిసెలంటేనే 10 మంది ఉండాలి, ఇంకా గోల గోల.
వేసేయా ఇంకా.
వేసేయి, కొంచెం కొంచెం తీసుకుని వేసి అంతా ఒకసారి వేయలేదు.
దాంట్లో నీళ్ళు పోసి దాంట్లో కొంచెం యాలక్కాయ పొడి వేసుకోవచ్చు.
ఊరికనే
గ్యాస్ ఆపేసి.
ఆపేసాం, అయిపోయింది.
భలే ఉంది, పొంగల్లాగుంది.
ఇంట్లో కూడా బాగుంటుంది.
నిజంగానే చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం తింటున్నాను. మీరు కూడా తప్పకుండా ఈసారి అరిసెలు చేసినప్పుడు ట్రై చేసి చూడండి. దీన్నే ఉక్కిరని కూడా అంటారు. ఇది 2-3 రోజుల వరకు నిలువ కూడా ఉంటుంది. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను.